ఇంటర్నేషనల్ మార్కెట్లో మరి లక్షా పాతిక వేల రూపాయలు ఉన్నటువంటి ధర లక్ష రూపాయలు పడిపోవటం వలన ఈరోజు పామాయిల్ రేటు ధర తగ్గడం జరిగింది. అంతేగాని ఈ ప్రభుత్వం తగ్గించింది ఏం కాదు. లేకపోతే పామాయిల్ ఇక్కడ వాడొద్దనో, లేకపోతే మామిడికాయ తినొద్దనో, లేకపోతే కోకో వాడొద్దనో, లేకపోతే ఈ ప్రభుత్వం ఏమీ ఆపలేదు, దానివల్ల ఏం రేట్లు పడిపోలే. మరి మీరు చెప్తున్నారు ఇదే పామాయిల్ గత ఐదు సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పామాయిల్ మొక్క కొనాలంటే నాలుగు వందల రూపాయలు పెట్టి మొక్క కొన్నారు. అది కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీరు ఆ మొక్కలో లిస్టులు ఫైనలైజ్ చేసి ఇచ్చారే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ మొక్కలు కావాలంటే తెలంగాణ పోయి మొక్క వెయ్యి రూపాయలు తీసుకొచ్చి కొనుక్కుని మరి ఆ పంట వేయటం జరిగింది. ఈ రోజున నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు. మీ ప్రభుత్వంలో ఒక బెత్తెడు డ్రిప్ పనిముట్లు ఏమైనా మీరు ఇచ్చారా, ఒక మొక్క ఏమైనా ఇచ్చావా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు పామాయిల్ మొక్కలు కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. నీకు కావాలంటే నువ్వు కూడా రా, తీసుకెళ్ళి నీ దాంట్లో వేసుకో.